వాలంటీర్లు ఉంటే బాగుండేది ఈ ప్రశ్న ఎందుకంటే మొన్న విజయవాడలో వరదలు వచ్చినప్పుడు లాస్ట్ టైము అక్కడ ఆ అజిత్ సింగ్ నగర్ ఆ ప్రాంతాల్లో వరదలు వచ్చినప్పుడు అందరూ వాలంటీర్లు ఎలా పనిచేశారో ఏంటో అందరికీ తెలుసు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి హయాంలో. తర్వాత ఇప్పుడు వాలంటీర్లు అప్పట్లో ఉన్నప్పుడు ఎలా పరిస్థితి ఉందో, తర్వాత ఇప్పుడు ఎలాంటి పరిస్థితి ఉందో చాలా సందర్భాల్లో అందరూ గుర్తొస్తుంది. ఇప్పుడు కూడా తాజాగా ఈ మోందా తుఫాన్ నేపథ్యంలో సచివాలయ సిబ్బంది పనిచేశారు. అదే నేపథ్యంలో వాలంటీర్లు కూడా ఉండి ఉండుంటే బాగుండేది. వాలంటీర్లు గనక ఉంటే అంటే మొన్న వరదలు వచ్చినప్పుడు వాస్తవానికి ఆ వరదల సమయంలో అప్పటి వరకు వాలంటీర్లని వాడుకున్నారు అప్పట్లో. వాస్తవానికి అంటే ఆ వ్యవస్థ అప్పటికి పూర్తిగా నిర్వీర్యం కాలే, ఎందుకంటే వీళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు స్టార్టింగ్లోనే ఆ వరదలు వచ్చాయి కాబట్టి వాళ్ళనైతే వాడుకున్నారు. అప్పట్లో వాడుకొని వాళ్ళని తర్వాత క్రమక్రమంగా పక్కన పెట్టేశారు. చాలా ఉపయోగపడ్డారు అప్పట్లో వాలంటీర్లు అందరూ కూడా. ఇప్పుడు వాలంటీర్లు ఉండుంటే ఎక్కువ తీర ప్రాంతాల్లో చాలా వరకు, అలాగని ఇప్పుడు భారీగా నష్టాలు అయితే ఏం జరగలేదు, భారీగా ప్రాణ నష్టాలు జరగలేదు. అక్కడక్కడ ప్రాణ నష్టం జరిగింది, ఆస్తి నష్టం ఎక్కువగా జరిగింది, పంట నష్టం ఎక్కువగా జరిగింది. కాకపోతే వాళ్ళని అప్రమత్తం చేసే విషయంలో, అలాగే ఇంటింటికి సమాచారం అందించే విషయంలో, కనీసం ఆ ప్రాణ నష్టం కూడా జరగకుండా కాపాడే విషయంలో వాలంటీర్లు చాలా యాక్టివ్గా ఉండి ఉండేవారేమో. ఆ వ్యవస్థ ఇప్పుడు సచివాలయ వ్యవస్థ ఎలా అయితే ఉపయోగపడిందో ఆ సచివాలయ వ్యవస్థ ఉండబట్టే కదా ఇప్పుడు ఎంత యాక్టివ్గా ఉన్నారు అందరూ. అదే వాలంటీర్ వ్యవస్థ ఉండుంటే ఇంకా ప్రజలకు సహకరించేది. అంటే ఒకటి ప్రభుత్వానికి ప్రజలకి మధ్య ఓన్లీ సంక్షేమ పథకాల విషయంలో వారధిలాగా పనిచేయడమే కాదు, మిగిలిన చాలా చాలా విషయాల్లో ఇప్పుడు ఇలాంటి విపత్తులు సంభవించినప్పుడు కూడా ఈ వ్యవస్థలు ఉపయోగపడతాయని అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రెండింటిని ఏర్పాటు చేశారు. కానీ ఆ వ్యవస్థని, ఆ గ్రామ వాలంటీర్ వ్యవస్థని కంప్లీట్గా నిర్వీర్యం చేసే ప్రయత్నం చేయడం, వాస్తవానికి నిర్వీర్యం అయిపోయింది, ఇప్పుడు ఆ వ్యవస్థే లేదు. మొదట్లో చెప్పా వాలంటీర్ వ్యవస్థ ఉండదంట ఉండదంటే ఎవరో నమ్మలే, క్రమక్రమంగా దాన్ని పక్కన పెట్టేశారు. ఫైనల్గా ఏమన్నారు, దాన్ని రెన్యువల్ చేయలేదు, మేమేం చేస్తామని చె తేల్చి చెప్పేశారు. అప్పట్లో ఏమన్నారు, మేము వస్తే పదివేలు ఇస్తాం, మేము వస్తే వాలంటీర్లకి అవసరమైతే ఇంకా ఉపాధి కల్పిస్తాం, ఇంకా శిక్షణలు ఇస్తాం, ఇవన్నీ చెప్పుకొచ్చారు. కానీ ఫైనల్గా వచ్చే అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం ప్లేట్ ఫిరాయించారు, సీన్ మార్చారు. ఇప్పుడు మళ్ళీ మరొకసారి ఆ వాలంటీర్ వ్యవస్థ ఉండుంటే బాగుండేది కదా ఇలాంటి విపత్తుల సమయంలో అనేది గుర్తు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది.